Why why only లేకపోతే they they are not interested to paint. Painting there is nothing to learn. ఏమైనా చేయవచ్చు, జస్ట్ అదే పెయింటింగ్. ఓకే, సో ఇప్పుడు మనం డ్రగ్స్ అంటే మ- మంచి ఎవరికి మంచి లేదు. మీరు అందరు ఇప్పుడు పర్ఫెక్ట్ ఏజ్ లో ఉన్నారు అడిక్షన్ పోదానికి. Normal citizen to getting addicted to drugs. దానికి మీరు అందరు ఏం చేయాలి? ఎవరైనా డ్రగ్స్ తాగుతున్నారు, ఆపాలి. Since they are your friends, మీ అందరికీ తెలుసు ఎవరెవరు తాగిన వాళ్ళు ఉండొచ్చు. మీ ఫ్రెండ్స్ తాగుతారు. స్టార్టింగ్ లో ఎట్లా తాగుతారు? కూల్, ఇది కూల్ కూల్ కదా.
కాలేజ్.
చాలా మంది అదే మైండ్ లో ఉంటుంది, it's very cool, నేను అట్లా తాగితే అందరు నాకు కూల్ లాగా ఆలోచిస్తారు. But it's not cool. Those who are smoking, they are fools. So all please remember, it's going to affect you, it's going to affect your family. Me economic status ఇప్పుడు ఎట్లా ఉంది, ఇంకా ఖరాబ్ అవుతుంది మీరు డ్రగ్ అలవాటుకి పోతే. మనం ఒక మీ యొక్క యంగ్ జనరేషన్, మీ అమ్మ నాన్నకి మీరు నెక్స్ట్ స్టేజ్, మళ్ళీ ఇప్పుడు ఏ లెవెల్లో ఉన్నారు దానికంటే నెక్స్ట్ పై లెవెల్కి తీసుకోపోవాలి. తీసుకోపోవాలా లేదా? దానికోసం మీరు ఏం చేయాలి? డ్రగ్స్ దారికి పోవాలా, మంచి దారికి పోవాలా? సో అదే అందరు మీ మైండ్లో ఆలోచించి, నేను నా అమ్మ నాన్నకి ఈ రో- ఈ రోజు ఎట్లా పరిస్థితి ఉంది, ఇరవై సంవత్సరం పది సంవత్సరం తర్వాత నా ఇంటి మొత్తం మారిపోతుంది, మంచిగా ఇల్లు ఉంటుంది, మంచి జాబ్ వస్తుంది, మంచి జీతం వస్తుంది. అది కొంచెం ఆలోచించాలి. ఎవరెవరు తాగుతున్నారు వాళ్ళకి మీరు సంజాయించాలి, బాబు ఇది మంచి కాదు. వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి, మీ టీచర్స్కి చెప్పాలి. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారా అలవాటు? ఎవరికి లేరా? పక్కా బ్లడ్ టెస్ట్ చేయవచ్చా అందరికి? సరే, ఏర్పాటు చేస్తాం మనం. పక్కా? ఓకే, ఠీక్ ఠీక్. సో ఎవరెవరు తాగడం లేదు అంటే చాలా మంచిది. మీ ఫ్రెండ్స్ మీకు తెలిసి ఉండొచ్చు, వాళ్ళు తాగుతారు, మీరు కూడా పిలుస్తారు రా, చాలా మంచిది. వెళ్ళకండి. వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి, స్కూల్ చెప్పాలి, మీరు కన్విన్స్ చేయాలి. వాళ్ళు మళ్ళీ కన్విన్స్ కావట్లేదు, పోలీస్ స్టేషన్ చెప్పాలి. మనం కేసు చేయము, వాళ్ళు సంజాయిస్తాము, that ఇది మంచి కాదు, ఈ మంచి ఎవరికి కాదు, మీ మొత్తం లోపల హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు అర్థం రాదు, వన్ ఇయర్ తర్వాత లోపల ఏం ఉండదు, లంగ్స్ పోతుంది, కిడ్నీ పోతుంది, బ్లడ్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు అర్థం రాదు, వన్ ఇయర్ తర్వాత బ్యాడ్ ఎఫెక్ట్స్ అర్థమవుతుంది. So please stay away from drugs. Stay దూరం ఉంటారా? You can promise me? Okay. So this time ఇప్పుడు అందరు చదివిన వాళ్ళు, ఓకే పెయింటింగ్ ఇరవై మంది చేస్తున్నారు, నెక్స్ట్ మంత్ నేను ఎస్సే కాంపిటీషన్ లేకపోతే డిబేట్ పెడతాను. అప్పుడు చెప్పడానికి లేదు సార్ నాకు ఎస్సే రాదు, లేకపోతే పెయింటింగ్ లాగా చెప్పడానికి లేదు కదా. సార్ అందరు అప్పుడు పార్ట్ చేయాలి, పోటీ చేయాలి.
నేను మంచి రివార్డ్ ఇస్తాను. ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి మంచి మంచి రివార్డ్ ఇస్తాను. మీకు కొంచెం నిజ- మంచి రికగ్నిషన్ కూడా వస్తుంది. ఇప్పుడు మీ అందరికి సిబ్లింగ్స్ ఉన్నారు కదా, మీ చిన్న వాళ్ళు ఉండొచ్చు, మీకు ఆ, మీ ఎల్డర్స్ ఉండొచ్చు, వాళ్ళకి కూడా ఇది యాంటీ డ్రగ్స్ గురించి చెప్పాలి. డ్రగ్స్ డ్రగ్స్ మంచి లేదు, డ్రగ్స్తో దూరం ఉండాలి. ఆ గాంజా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు డ్రగ్స్. చాలా మంది అది వైట్నర్ అలవాటు ఉంటుంది. విన్నారా, వినలేదా? వినలేదా? ఓకే, సో డ్రగ్స్ వైట్నర్ కూడా అలవాటు ఉంటుంది కొంతమందికి. కొంతమందికి పెట్రోల్ అది అలవాటు ఉంటుంది. ఏమైనా డ్రగ్స్ అంటే ఏమైనా ఉండొచ్చు, జస్ట్ గాంజా కాదు, హీరోయిన్, కోకేన్. సో మనం దూరం ఉండాలి. ఇప్పుడు మూవీస్ లో చూపిస్తారు, చాలా మూవీస్ లో డ్రగ్స్ తాగుతున్నారు కూల్ లాగా. ఇప్పుడు Hyderabad వాళ్ళు పట్టుకున్నారు కదా మూవీస్ వాళ్ళకి కూడా. సో it's not correct. మనం ఎంత దూరం ఉంటే మంచిది, మీకు మంచిది, మీ కుటుంబం మంచిది. Okay, so start your painting. అయిపోయిందా? అయిపోయిందా? అచ్చా, ఓకే, మీరు స్టార్ట్ చేసేయండి. ఎక్కువ మంది చేసేయండి, పర్లేదు. దట్ నాకు ఏ- ఎట్లా వస్తుంది అట్లా చేసేయండి. Related to drug awareness, drugs గురించి. Okay, all the very best, thank you.